హలో అండి, ఈరోజు నేనైతే సపోటా జ్యూస్ చేస్తున్నాను. సపోటా జ్యూస్ నేను ఎలా చేస్తానో చూసేయండి. ఈ సపోటా జ్యూస్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. సపోటాల్లో iron, calcium, vitamin A, vitamin B, vitamin C కూడా ఉంటాయి. ఇవి మన హెల్త్కి చాలా మంచిది. ఇలా చేసుకొని తాగటం వల్ల హెల్తీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా మన దగ్గర ఉన్న సపోటాలన్నింటినీ ఇలా మంచిగా ఒలుచుకొని గింజలన్నీ తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సపోటాలు అనేవి తీయగా ఉంటాయి కాబట్టి షుగర్ తక్కువ వేసుకోండి. నేను కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేస్తున్నాను. దీంట్లోనే ఒక అర గ్లాస్ వరకు పాలు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత మన దగ్గర ఉన్న ఐస్ క్యూబ్స్ గ్లాసులో వేసుకొని ఈ సపోటా జ్యూస్ పోసుకొని తాగారంటే ఎంతో టేస్టీగా, హెల్తీగా, కూల్గా ఉండే సపోటా జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.